ధర్మాదర్థ ప్రభవతే ధర్మాత్ ప్రభవతే సుఖం ధర్మేణ లభతే సర్వం ధర్మసార మిదం జగత్. ధర్మము నుండి సంపద, ధర్మము నుండి సుఖము, ధర్మము చేత సర్వము లభించును. ఈ జగత్తు ధర్మము యొక్క పరిణామము. ప్రజలే ధర్మ ప్రభువులైన ప్రజాస్వామ్యంలో వారే ధర్మ శాసనకర్తలు. ఇది శిలాశాసనము.
గోపాలకృష్ణారెడ్డి అధికార తెలుగుదేశంలో అధినాయకుడికి ఇతను కుడిభుజం. చంద్రబాబు నేను ఒకే కంచం ఒకే మంచం అని చెప్పుకునే ఈ గోపాలకృష్ణారెడ్డి నిజంగానే చంద్రబాబుతో సన్నిహిత సంబంధాలు కలిగి ఉన్నాడు. అప్పటి NTR ను కాదని హైదరాబాదు వైస్రాయ్ హోటల్లో నడిచిన తిరుగుబాటు బాటకు తెరవనక తతంగం నడిపింది ఈ గోపాలకృష్ణారెడ్డి గారే. చంద్రబాబు అనుచరుడిగా పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో రాజకీయ ఆరంగేట్రం చేసిన ఈ కృష్ణుడు రెండుసార్లు ఎమ్మెల్యేగా గెలిచి చిత్తూరు జిల్లాలో తనకంటూ ఓ ప్రత్యేక స్థానాన్ని ఏర్పరచుకున్నారు. పైరవీలు, ముఖ్యమంత్రితో రహస్య మంతనాలు, కాంట్రాక్టర్ల లాబీ, వైస్రాయ్ కుతంత్రాల వంటి ఆరోపణల నేపథ్యంలో అధికార తెలుగుదేశం శాసనసభ్యుడు గోపాలకృష్ణారెడ్డి ఈనాటి Dharmapeetham పైన.
Young and dynamic chief minister తెచ్చిన ఘనత మీకే దక్కుతుంది. అలనాడు గోపాలకృష్ణుడిలాగానే మీరు గో కృష్ణుడిగా ప్రవర్తించి రాష్ట్ర చరిత్రనే మార్చేసిన ఘనత మీకు దక్కింది. ఈ దక్కించడానికి మీకు అప్పుడు Chandrababu Naidu ఎంత ముట్ట చెప్పారు, ఏం ఆశ చూపించారు?
ఎవరికి కూడా you know I'm really thankful for the question, because ఆయన మీకు తెలుసు ఆ జరిగినటువంటి పరిణామాల్లో, సంఘటనల్లో ఈరోజు ఏ ఒక్కరిదో చేస్తే అయ్యేది మాత్రం కాదు. దయచేసి ఆ రోజు కూడా ఇన్సిడెంటలీ ఏదైనా మేము ఆడ కొంచెం ముందుగా ఉండుండొచ్చు, ఇన్సిడెంటల్గా అయ్యా మనం ఈ టైం అయింది, పది అవుతా ఉంది రాత్రి, మనం ఈడ కూర్చొని ఆ రూమ్లో కూర్చొని, చిన్న రూమ్ అది, మినిస్టర్ గారి రూమ్, ఆయన మినిస్టర్ గారు ఉండే ఆర్థిక శాఖ మంత్రిగా, రెవెన్యూ శాఖ మంత్రిగా సెక్రటరియట్లో ఆ రూమ్లో కూర్చొని మనం ఇంతమంది ఎమ్మెల్యేలు పట్టుకుంటా ఉన్నారు, మనం పోయి ఆయన భోంచేస్తాం, కూర్చుంటాం, మాట్లాడతాం, మాట్లాడుకు భోంచేస్తా మాట్లాడుకున్నాం అని అడ్వైజ్ చేస్తే భోజనానికి పోయింటాం తప్ప ఇదేదో నేనేదో కృష్ణుడిని నేనేదో చక్రం తిప్పినానని అనుకోవటం మాత్రం పొరపాటు.
వైస్రాయ్ హైదరాబాద్లోని వైస్రాయ్ హోటల్లో వాళ్ళందరినీ బంధించి మీరు దాని నాయకత్వం వహించవలసిన అవసరం ఏమొచ్చిందండి?
బంధించినారు.
బంధించడం పత్రికల్లో వచ్చిన వార్తలను బట్టి అది మీరు అందులో వైస్రాయ్ హోటల్లో బంధించడం అంటే వాళ్ళందరినీ వాళ్ళందరూ బయటికి మళ్ళీ రామారావు వైపు వెళ్లకుండా.
ఓహో, పత్రికలు ఎప్పుడు వార్త రాలేదంటే బంధించినట్టు. మేమేం చిన్నపిల్లకాయలం కాదు, లేదు మేమేమి ఇది చేసేదానికి. అందరూ ఎమ్మెల్యేలు, రెస్పాన్సిబుల్ లెజిస్లేటర్స్, అంతా చదువుకున్న వాళ్ళు, యంగ్స్టర్స్, ఆవేశంగా ఉండేటువంటి పరిస్థితి మీరు చూశారు. మేమేం దాముకోలేదు అక్కడ, లేదు బేగాలే లేదు. మీకు తెలుసు, అందరం వచ్చాము, అసెంబ్లీకి వచ్చాము, ఆడ కూర్చున్నాం, టీడీఎల్పీ మీటింగ్లు పెట్టుకున్నాం, జరిపినాం, చర్చలు జరిపినాం. అందరి వీడియోగ్రాఫర్స్ ప్రెస్ ముందు కూర్చొని అందరం కూర్చున్నాం. మీకు తెలుసు ఆ రోజు అదేమి దాముకునేది కాదు. అక్కడికి ప్రెస్ వాళ్ళు వచ్చారు, మీరు అందరూ వచ్చారు, నేషనల్ ప్రెస్ వచ్చింది, విపి సింగ్ గారు వచ్చారు, బొమ్మాయి గారు వచ్చారు, నేషనల్ లీడర్స్ వచ్చారు. అయితే ఏ విధంగా వచ్చారో ఆ విధంగా వస్తే మాత్రం రానిచ్చి ఉంటారు. కానీ నువ్వు ఇంకొక విధంగా నేను రౌడీలుగా చేసుకుని వస్తాను, నేను ఆ గేట్లు చేజ్ చేస్తాను, నేను అద్దాలు పగలగొడతాను, దీంట్లో బాంబులు పెడతాను అన్నోళ్ళు రానిచ్చుంటాము. కానీ మిగతా మీరు చూసుంటారు, jam packed, entire Viceroy is jam packed, entire roads are jam packed. Every time half an అవర్కి వచ్చి Chandrababu Naidu గారు అడ్రస్ చేస్తున్నారు, ఆ జనాన్ని చెప్తా ఉన్నారు. మేము కూడా అక్కడ కూర్చొని ఏదో టైం పాస్ చేసాను కాదు, కూర్చొని రాష్ట్ర జరిగిన డెవలప్మెంట్ మీద కూడా చర్చలు జరుగుతూ వచ్చినాం. అనేక సార్లు అసెంబ్లీకి రావడం జరిగింది. మీరు తెలిసిన బస్సులు వచ్చినప్పుడు వాడికి రావటం, అసెంబ్లీకి రావటం, టీడీఎల్పీ మీటింగ్ సమావేశం జరపడం, ఆ విధంగా చేసినా తప్ప ఏదో కన్ఫైన్ చేసేసి పెట్టేసి అందరి పాటికి అందరూ పోతున్నారు, అందరి పాటికి అందరూ తిరుగుతున్నారు. మీకు ఇంకోటి తెలుసో తెలీదు, మరి ఆ రోజు ఇరవై నాలుగు తెల్లవారు డిజల్యూషన్ అయినాక ఇంకా బయట నుంచి లోపలికి ఎమ్మెల్యేలు వస్తున్నారు. కానీ మీరు చూశారు, అటువంటి కన్ఫైన్మెంట్స్ మాత్రం ఎక్కడ ఈవెన్ అలిగేషన్ కూడా లేదు సార్.
Chandrababu Naidu గారి ప్రవృత్తి గురించి ఒక అభిప్రాయం ఉందండి. ఆయన కార్యకర్తల్ని, తన సహచర నాయకుల్ని ఎదగనివ్వరని, అందుకు డాక్టర్ వెంకటేశ్వరరావు గారిని ఉద్దేశపూర్వకంగా బయటికి పంపించారనేది ఒక అలిగేషన్ కూడా ఉంది. ఆ నేపథ్యంలోనే ఆ ప్రవృత్తి కారణంగానే మీకు మంత్రి పదవి ఇవ్వలేదనేది కూడా ఒక అభిప్రాయం ఉందండి. దాన్ని మీరు ఏమంటారు?
ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్యంలో అందరూ ఎదిగితే, అందరూ బాగుంటే, అందరూ లీడర్స్ అయితే, అందరూ ఇదైతే అందరం పార్టీలో ఉంటాం తప్ప అటువంటి ఆలోచనలు ఆయనకి ఉండటం, ఆ విధంగా ఆయన మీద అలిగేషన్స్ చెప్పేదానికి అవకాశం ఉంటుందేమో తప్ప ఆయనకైతే అటువంటిది లేదు. ఆయన ఒకవేళ మనోళ్లే కదా, మనమే కదా, మనకేముంది అనేటువంటి అభిప్రాయం ఉండొచ్చుదేమో తప్ప అది ఎవరికైనా ఉంటుంది, మీకైనా ఉంటుంది, నాకైనా ఉంటుంది. నా కార్యకర్తల్లో కూడా నన్ను గురించి అంటారు, అయ్యా నేను నీకోసం ఎలక్షన్లో చాలా పనిచేశాను, నువ్వేమో కొత్తగా వాడికి ఇచ్చిన ఉద్యోగం నన్ను వదిలి పక్కన పెట్టినావు అనేటువంటి అనే ఆ చేసే దాంట్లో కూడా అనేదానికి ఉంటుంది తప్ప డెలిబరేట్గా చేయటం లేదు. ఆ విధంగా ఆయనకి ఇది దానివల్ల what is the advantage that is going to derive, tell me. ఆయన వెంకటేశ్వర గారు చెప్పారు స్టేట్మెంట్, ఆయన వాడుకుని చెప్పి వాడుకొని పిప్పింగ్ చేసి ఆడ పారేస్తాడు పడతాడనేసి. అదేం లేదు, ఆ రోజు వెంకటేశ్వరరావు గారు రాకపోయినా కూడా వీరు ముఖ్యమంత్రి. ఆ రోజు ఆయన అడుగుచ్చేటప్పటికి మెజారిటీ ఎమ్మెల్యేస్ ఉన్నారు, సరే ఇంకా అయిపోతున్నారు, సరే ఆయన కూడా ఆవేశంగా చేశాడు. We are thankful for him coming all the way and making Chandrababu Naidu chief minister.
రామారావు గారిని దైవంగా, భక్తిగా, ప్రేమగా కొలిచిన ఎమ్మెల్యేస్ అంతా ఇంత విపరీత స్పందనతో తిరగబడడానికి కారణం ఏమిటంటారు?
కారణం it is established for the people. ఏ విధంగా వారిని, ఎందుకంటే వారికి కూడా ఆరోగ్యం కూడా సరిగ్గా లేకుండా పోవటం, తొంభై మూడులో పారాలిటిక్ స్ట్రోక్ రావటం, దాంతో ఆయన కూడా కొంత వాస్తవానికి, ఎందుకంటే మేము కూడా ఆ పరిస్థితుల్లో మేము చెప్పుకోవచ్చు, కానీ ఇప్పుడు కుటుంబంలో కొన్ని విషయాలు ఉంటాయండి, కొన్ని చెప్పుకోలేము, అన్నీ కూడా కొన్ని మనకు అనుకూలంగా ఉండేటివి కొన్ని ఉన్నాయి. అంత మాత్రం మన కుటుంబంలో కడుపు చించుకుంటే కాళ్ళ మీద పడుతుంది అనేటువంటి సామెతతో వారు మాకు ఆరాధ్య దైవం కాబట్టి, వారు మాకు రాజకీయంగా జన్మనిచ్చిన తండ్రి అనేటువంటి భావంతో మేము ఉన్నాం కాబట్టి వారి మీద కూడా మేము ఏమి కొన్ని చెప్పాల్సినట్టు ఉన్నా కూడా చెప్పలేకుండా పోయినాం, ఈరోజు కూడా చెప్పలేము. మరి వారి ఆరోగ్య పరిస్థితి కూడా అప్పుడు చెప్ప మీకు తెలుసు, నేను ఆరోగ్య పరిస్థితి కోసమే ఆమె వచ్చినా అని చెప్పింది, ఆరోగ్య పరిస్థితి కోసమే ఆయన తెచ్చుకున్నా అని చెప్పి వారు చెప్పారు. మరి ఆరోగ్య పరిస్థితి గురించి మేము ఇప్పుడు కొత్తగా చెప్పడం కాదు, పరిస్థితి కొంత బాగలేదు, దాన్ని ఆసరాగా తీసుకుని ఈమెకు తెలుసు నెక్స్ట్ ఇంకా ఆయన ఎలా అయిపోతా ఉంది, లీడర్షిప్ మ్యాంటిల్ తీసుకోవాలా, మీకు తెలుసు నేను ఆరోగ్య పరిస్థితి కోసమే ఆమె వచ్చినా అని చెప్పింది, ఆరోగ్య పరిస్థితి కోసమే ఆయన తెచ్చుకున్నా అని చెప్పి వారు చెప్పారు. మరి ఆరోగ్య పరిస్థితి గురించి మేము ఇప్పుడు కొత్తగా చెప్పడం కాదు, పరిస్థితి కొంత బాగలేదు, దాన్ని ఆసరాగా తీసుకుని ఈమెకు తెలుసు నెక్స్ట్ ఇంకా ఆయన ఎలా అయిపోతా ఉంది, లీడర్షిప్ మ్యాంటిల్ తీసుకోవాలా అనే మీరు చూసారు. ఇప్పుడు మా పార్టీలో NTR గారు దీంట్లో పలానా టికెట్ ఇవ్వమని చెప్పి పలానా చోట టికెట్ ఇవ్వద్దని ఒకవేళ నేరుగా చెప్పేవాడు ఉంటాం, కానీ పోయి ప్రెస్గా చెప్పిన వాళ్ళు ఎవరైనా ఉన్నాం. ఎక్కడైనా జరిగిందా ఎప్పుడన్నా? మీరు ఎనభై మూడు నుంచి చరిత్ర చూసుకోండి. అదే కొంతమంది బ్యాండ్ వ్యాగన్, ఈ డర్టీ డజన్ మినిస్టర్స్ ఏ విధంగా స్టేట్మెంట్లు, అమ్మగారికి టెక్కల్లో పోటీ చేయాలా, అమ్మగారు ఆంధ్ర జయలలిత, అమ్మగారిని వైస్ వర్కింగ్ ప్రెసిడెంట్ చేయాలా, ఏ విధంగా ఒక విధానంతో అంటే they want to create a second line లీడర్షిప్ని, ఆమె నెక్స్ట్ ఆల్టర్నేటివ్ అనేది పెట్టేయాలా అనేటువంటి దుర్బుద్ధికి వచ్చారు. ఒకవేళ తదనంతరం అనేది ఆలోచించుకోవచ్చునే కానీ ఉండంగానే ఆయన లీడర్షిప్ని క్వశ్చన్ చేస్తూ ఆయన కూడా మెంటల్గా కూడా వీళ్ళు చాలా హెరాస్ చేశారండి. ఆయన కూడా ఎందుకు ఇంకా ఇంత దూరం వచ్చింది కదా, ఇంకా ఆమెను కూడా మనం వదిలిపెట్టేసి ఆమె వీధిలోకి వచ్చి ఆమె ఏమని చెప్తుందో, నా ఇంత రాజకీయ చరిత్ర ఇంత ఉండే ఆయన నాకు కూడా ఏదైనా భంగకరంగా ఉంటుందేమోనని భయపడే విధంగా కూడా తలుపులు గడేసి నేను చచ్చిపోతాను, ఊరేసుకుంటాను, అది చేసుకుంటాను అనేటువంటి బెదిరింపు ధోరణితో చేసి ఆమె నాయకత్వం తీసుకోవాలనేటువంటి తపంతోనే నేను కూడా అనుకుంటున్నాను. ఆయన కూడా ఎందుకంటే ఆయన సినిమాలో స్క్రిప్ట్ గిఫ్ట్ బాగా డైరెక్షన్ అంత తెలుసు కాబట్టి ఏ విధంగా చేస్తే ఈజీగా Chandrababu Naidu గారు ముఖ్యమంత్రి అయిపోతారు అనేటువంటి ఆలోచన కూడా NTR లో కూడా మెదిలే ఆ డిజల్యూషన్ అంటే అప్పుడు అందరూ ఎమ్మెల్యేలు ఇటు వచ్చేస్తారు, ఆ విధంగా పరిపక్వంగా ప్రతిష్ట గట్టిగా పటిష్టంగా ముఖ్యమంత్రి అవుతారనే ఉద్దేశంతోనే ఆయన కూడా ఆ విధంగా చేసుంటాడు.
డాక్టర్ దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారు మీ పార్టీలోకి తెలుగు యువత నాయకులు అధికారికంగా ఆహ్వానించారు. ఈ ఆహ్వానం వెనుక ముఖ్యమంత్రి కావచ్చు, పార్టీ అధ్యక్షుడు కావచ్చు, Chandrababu Naidu గారి పాత్ర ఏంటి? ఆయన ఆమోదం లేకుండానే బాధ్యతాయుతమైన పదవుల్లో ఉన్న నాయకులు ఈ విధంగా బహిరంగంగా డాక్టర్ గారిని ఆహ్వానించగలుగుతారా?
ఇప్పుడు దీంట్లో ఏంటంటే Chandrababu Naidu గారు ఓపెన్గా చెప్పారు, అయ్యా అందరం కలిసి పోదామని చెప్పారు, అందరినీ రమ్మన్నారు. ఆ ఇచ్చేటప్పుడు స్టేట్మెంటు వెంకటేశ్వరరావు గారు రావద్దు, ఆయన మినహా అని చెప్పి ఆయన ఏం చెప్పలేదు. So it means that we are interested in taking everybody with us and take పార్టీని ఒక సమిష్టిగా తీసుకోవాలనే ఉద్దేశంతో చెప్పిన భావాన్ని వీళ్ళు కూడా చెప్పుండొచ్చు. అంత మాత్రాన it is not two contradictory things. Chandrababu Naidu గారు చెప్పింది అందరినీ రమ్మన్నారు, సో వీళ్ళు రమ్మంటున్నారు, దాంట్లో తప్పే ఉంది. ఆయన
డాక్టర్ దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారు మీ పార్టీలోకి తెలుగు యువత నాయకులు అధికారికంగా ఆహ్వానించారు. ఈ ఆహ్వానం వెనుక ముఖ్యమంత్రి కావచ్చు, పార్టీ అధ్యక్షుడు కావచ్చు, Chandrababu Naidu గారి పాత్ర ఏంటి? ఆయన ఆమోదం లేకుండానే బాధ్యతాయుతమైన పదవుల్లో ఉన్న నాయకులు ఈ విధంగా బహిరంగంగా డాక్టర్ గారిని ఆహ్వానించగలుగుతారా?
ఇప్పుడు దీంట్లో ఏంటంటే Chandrababu Naidu గారు ఓపెన్గా చెప్పారు, అయ్యా అందరం కలిసి పోదామని చెప్పారు, అందరినీ రమ్మన్నారు. ఆ ఇచ్చేటప్పుడు స్టేట్మెంటు వెంకటేశ్వరరావు గారు రావద్దు, ఆయన మినహా అని చెప్పి ఆయన ఏం చెప్పలేదు. So it means that we are interested in taking everybody with us and take పార్టీని ఒక సమిష్టిగా తీసుకోవాలనే ఉద్దేశంతో చెప్పిన భావాన్ని వీళ్ళు కూడా చెప్పుండొచ్చు. అంత మాత్రాన it is not two contradictory things. Chandrababu Naidu గారు చెప్పింది అందరినీ రమ్మన్నారు, సో వీళ్ళు రమ్మంటున్నారు, దాంట్లో తప్పే ఉంది. ఆయన
ఇప్పుడు ఉభయ కమ్యూనిస్టు పార్టీ నాయకులు రెండు తెలుగుదేశం వర్గాలు కూడా కలిసి రేపు లోక్సభ ఎన్నికలను ఎదుర్కోవాలని చెప్పేసి ముఖ్యమంత్రి మీద ఒత్తిడి తెస్తున్నాయి. అదేవిధంగా రెండో వర్గం మీద ఒత్తిడి తేవచ్చు. అయితే ఈ ఒత్తిడి కారణంగా ముఖ్యమంత్రి కూడా దీనికి మొగ్గు చూపుతున్నారా? మీ పార్టీ వ్యూహం ఏమిటి?
ఇప్పుడు పార్టీలో అందరూ కలవమని చెప్పి కాల్ ఇవ్వటం జరిగింది. ఆ కాల్ను పురస్కరించుకొని దగ్గర ఇప్పుడు పది మంది ఎమ్మెల్యేలు రావటం జరిగింది. ఇంకా కూడా వచ్చేదానికి చాలామంది చాలా అనుకూలంగా స్పందిస్తున్నారు. We welcome them, we welcome them, come let them come. అంతేగాని దీంట్లో విలీనం ఏంది? When we are not recognizing them as a party, when people are not recognizing as a party, where is the question of this thing? Let them come. This is the real Telugu Desam, this is the spirit of Telugu Desam we are carrying. రెండు వందల ఇరవై ఏడు మంది ఎమ్మెల్యేలు ఈరోజు ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికై ఈరోజు అందరం కలిసి పార్టీని మనం తీసుకొని పోవాలని జిల్లా పార్టీ అధ్యక్షులు, సింగిల్ విండో అధ్యక్షులు, జిల్లా కోఆపరేటివ్ బ్యాంక్ అధ్యక్షులు, జిల్లా పరిషత్ చైర్మన్స్, ఇంతమంది మొత్తం ఎంటైర్ పార్టీ ఈరోజు అందరం ఒకరు చేసిన తప్పండి మీరు అన్నారు.
మిగిలిన వాళ్ళని ఎవరిని పేరు పెట్టి మీరు ఆహ్వానించలేదు, కేవలం డాక్టర్ వెంకటేశ్వరరావు గారినే పేరు పెట్టి ఆహ్వానించారు పార్టీలోకి. దాని దాని గురించి ఈ ప్రశ్న ఉత్పన్నమైంది, దానికి సమాధానం ఏంటి సూటిగా చెప్పండి.
అవునండి, ఇప్పుడు డైరెక్ట్గా అందరినీ రమ్మని Chandrababu Naidu గారు చెప్పడం జరిగింది. ఆయన ఏం వెంకటేశ్వర గారు వద్దు అని ఏం చెప్పలేదు. దాన్ని పురస్కరించుకొని కింద లెవెల్లో నాయకులు వారు వస్తే బాగుండని వారు పర్సనల్గా కూడా అడిగి ఉండొచ్చు, తప్పులేదు. దానిలో ఏముంది? కొంతమంది ఇప్పుడు వాళ్ళ పాటికి వాళ్ళు చెప్తా ఉంటారు, మిత్రులు మీరు ఉన్నారు, మీరు ఏదో కొంచెం అటున్నారు అనుకోండి, నేను కూడా చెప్తాను, అయ్యా ఇది పద్ధతి కాదండి, ఇటు వస్తే బాగుంటుందని చెప్తాం. అది మీ ఇష్టం, వారి ఇష్టం, వచ్చేటప్పుడు వారు చేర్చుకోవటం, వచ్చినప్పుడు మీ ఇష్టం, దీన్ని బట్టి ఆధారపడి ఉంటుంది తప్ప దీంట్లో తప్పయ్యేటువంటి పరిస్థితి కూడా ఏం లేదు.
ఏమాత్రం రాజకీయ అనుభవం లేని లక్ష్మీభారతి గారికి ఏ పదవులు కట్టబెట్టడానికి వీల్లేదని మీరు గొడవ చేశారు కదా, మరి జయప్రద గారికి ఎలా రాజ్యసభ సీట్ ఇచ్చారు మీరు?
ఆమెకి కట్ట పట్టద్దని కూడా నేను చెప్పలేదండి. మొత్తం వీల్లేదని కూడా ఎవరు చెప్పలేదండి, వీలేదని చెప్పలేదు.
టెక్కలి సీట్ ఇవ్వడానికి వీల్లేదు ఏది అని.
ఒకవేళ ఇవ్వాలనుకుంటే అన్నగారి ఇష్టం. ఆమె ఎమ్మెల్యేకి వస్తే వచ్చి మునిగిపోయింది ఏం లేదు. నీకు అక్కడి నుంచి డెవలప్ అయ్యి నువ్వు ముఖ్యమంత్రి చేస్తావు, ముఖ్యమంత్రిని చేసేస్తావు అనేటువంటి విధానం మంచిది కాదంటున్నావు తప్ప, ఎంటైర్ పార్టీ స్టీరింగ్ నువ్వు ఆమెకి ఇస్తే తప్పు అంటున్నావు తప్ప, నువ్వు ఆమెనేదో ఎమ్మెల్సీ చేస్తేనో లేదు ఎంపీ చేస్తేనో లేదు రాజ్యసభ మెంబర్ చేస్తేనో లేదు ఎమ్మెల్యే చేస్తేనో వచ్చిన నష్టమే లేదు. ఆ దీనికి అర్హురాలే ఆమె. ఏదో ఎమ్మెల్యే ఉండేదనుకో లేదు ఇంకో దానికి ఉండేదనుకో అంతవరకే తప్ప ఎంటైర్ పార్టీని స్టేట్ని నడిపేటువంటి ఆ పరిస్థితి రాకూడదు.
కాదండి, ఆమె అంటున్న దానికి
అవగాహన లేని మనిషి హరికృష్ణ అడ్డం పెట్టుకోవటం లేదు హరికృష్ణ ఇంకొకరిని అడ్డం పెట్టుకోవటం కాదండి.
లేకపోతే ఆమెకి ఎప్పుడో టెక్కలి సీట్ వచ్చేది కదా.
దయచేసి హరికృష్ణ ఆయన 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 ఫీల్ అయ్యాడు ఇది తప్పని. మచ్ బిఫోర్ Chandrababu Naidu గారు ఆయన కూడా పోయినాడు, బయట పోయి అయ్యా ఇది ఇది పరిస్థితి జరుగుతూ ఉంది ఆయన ఆయన పాటికి ఆయన చెప్పుకున్నాడు. ఇన్సిడెంటలీ మా అభి మాలో ఉండే ఆవేదన మేము చెప్పుకోలేకుండా పరిస్థితులు మేము ఉండొచ్చు, మాకు ఉండింది ఆవేదన అనేక కారణాలతో మన పార్టీ మన వీధిలోకి వస్తామేమో ఏం పరిస్థితి అనేటువంటి భయం ప్రాంతంతో మేము ఉండొచ్చు. ఆయన ఒకడుగు ముందుకేసి పోయి ఉండొచ్చు. అంత మాత్రాన మేమేదో ఆయన ఆయన ఏదో ముందు పెట్టుకుని ఈయన ఆయన ముందు పెట్టుకునే ప్రశ్న లేదు. అందరం ఒకే ఆలోచన తప్ప ఇంకోటి వేరే లేదు. పత్రినిషని
పత్రికా యజమాని సలహా మేరకు చంద్రబాబు పరిపాలన సాగిస్తున్నాడు అనేది.
ఏమిట్లో సలహా ఇచ్చారు, ఏమిట్లో ఇచ్చారు? ఒకవేళ మంచి సలహా ఇస్తే తీసుకుంటే తప్పే ఉండదు. అయ్యా మనం మద్యపాన నిషేధాన్ని అమలు పరుద్దాం, గట్టిగా చేద్దాం అని చెప్పు ఉండొచ్చు, చేసి ఉండొచ్చు. దానికే మంచిదే కదా. మంచి ఏ ఫలాన్ని చెడ్డ చెప్పాడు, ఆయన చెప్పింది నువ్వు చేసినావు, అందువల్ల నీకు చెడ్డ, ప్రజలకు చెడ్డ, మాకు చెడ్డ అంటే ఓకే అగ్రీడ్
మద్యపాన నిషేధం అన్నారు కదా, మేము తాగాలో ఏం తినాలో గవర్నమెంట్ నిర్ణయించాలా సార్?
అనే కదా అర్థం.
ఈ మద్యం రవాణా
మీ మీ ఇష్టం వచ్చింది మీరు తాగేస్తే ఎట్టా అనే కదా.
అక్రమ మద్యం రవాణాలో మీ నాయకుడి సోదరుడు ఒక ఆయనకి కీలక పాత్ర ఉందని అంటున్నారు.
పాపం అది అది ఊరికేనే ఉత్తపుణ్యానికి ఆయన ఆయన తమ్ముడు కాబట్టి ఎమ్మెల్యే కాబట్టి ఆయన మీద అంటే ఈయనకు వస్తుందని ఉద్దేశం అనటం తప్ప నాకు ఆ జిల్లా వాసిని ఆ ఎమ్మెల్యేని ఎక్కడైనా సరే ఎప్పుడైనా సరే అతను కాదు, అతను మనిషి కాదు, అతను లారీ కానీ లేదు ఇంకోటి కానీ ఇంకోటి కానీ ఒకటి చేసినారంటే, ఎందుకంటే మనం డిస్యూజ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఎవరు కూడా అటువంటి పందాలు లేరు. ఆయన కూడా డెడికేటెడ్గా చీఫ్ మినిస్టర్గా ఆ ఇష్యూలో పట్టుదలగా ఉండారు. ఆయన మాత్రం ఆయన రామ్మూర్తి నాయుడు గారి మీద ఆయన కూడా పెద్ద ఆయన కూడా NTR మీద కూడా స్లిప్పులు రాసిచ్చి నువ్వు చెప్పు నువ్వు చెప్పు అటు చెప్తే మసాలా బాగుంటుంది అనేటువంటి అలిగేషన్తో చెప్పడం తప్ప పాపం ఆయన ఏ పాపం ఎరగడు. అటువంటి జోలికి
గోపాలకృష్ణారెడ్డి గారు,
పార్లమెంట్ ఎన్నికల తర్వాత మద్య నిషేధం ఎత్తివేస్తారని, ఈ లోపునే చేసుకోవాల్సినంత చేసుకోండి అని ఎమ్మెల్యేలకు మీ నాయకుడి ఆంతరంగికులు సలహాలు ఇచ్చారని బయట అనుకుంటున్నారు.
ఏమో పార్లమెంట్ తర్వాత ప్రొహిబిషన్ అట్నే పెడతాను, అప్పుడు కావచ్చు మీరు చేసుకోండి అని కూడా చెప్ప సలహా ఇచ్చి ఉండొచ్చు కొంతమంది.
<laughs> అదే అది ఎట్లా చేస్తారంటే తప్పది ఏదో.
ఇప్పుడు గోషామహల్ స్టేడియంలో మీరు కోట్లాది రూపాయల మద్యం సీసాలు గవర్నరు ముఖ్యమంత్రి సమక్షంలో వాళ్ళిద్దరూ స్వయంగా తగలబెట్టారు.
అవును,
అంత మద్యం లభిస్తున్నదంటే ఇది అంత చక్కగా ఇంప్లిమెంటేషన్ జరుగుతుందని మీ ఉద్దేశమా?
అటువంటి లారీలు కూడా తప్పించుకొని దొంగదారులు గింగదారులు చెక్ పోస్ట్ వదులుకొని వచ్చినట్టు కూడా పట్టేసి ఆ విధంగా తగలబెడుతున్నామంటే మా పార్టీ, మా ప్రభుత్వం ఒక విధానం, ఒక డెఫినెట్ అప్రూవ్ చేస్తూ కనిపిస్తా ఉండదు సార్.
అలా తగలబెట్టకుండా ఆ మద్యాన్ని వేరే రాష్ట్రంలో అమ్మి ఆ డబ్బుతో మన రాష్ట్రంలో ఏదైనా చేయొచ్చు కదా.
ఆ దాంట్లో ఏముండదో, దాంట్లో ఎటువంటిది ఉందో, ఒక స్మగ్లింగ్ అనేటప్పటికీ అది you cannot take it for granted. దాంట్లో ఒకసారి స్పూరియస్ ఉండొచ్చు, లేదు దానికి లేబుల్స్ వేరే ఉండొచ్చు, ఏదో కంపెనీ ఇచ్చిన స్టాక్ నువ్వు క్లెయిమ్ చేయలేవు.
మంచిదైతే అమ్మేవారు అనమాట.
మంచిదైతే మీ సలహా ఇస్తున్నారు కదా, తీసుకో ఉండొచ్చు మంచిదైతే, కానీ అది మంచిది కాదని తగలబెడుతున్నాం ప్రస్తుతానికి. అది మంచిది కాదని ప్రభుత్వం ఉద్దేశం కూడా.
గోపాలకృష్ణారెడ్డి గారు, ఆగస్టు సంక్షోభంలో ఎమ్మెల్యేలందరినీ వైస్రాయ్లో బంధించారనే ఆరోపణ ఉంది. దీనిపైన వైస్రాయ్లో బంధించినప్పుడు ఎమ్మెల్యేలందరికీ ఖర్చు ఎంత అయింది? ఆ వైస్రాయ్ బిల్లు ఎవరు చెల్లించారు?
ఇప్పుడు మేము మొదటనే చెప్పాము ఆ ప్రశ్నకు సమాధానం. బంధన అనేది we are not kids తీసుకుని బంధించి బేగలేసి పెట్టేదానికి. అందరూ వాలంటీర్గా వచ్చారు, వాలంటీర్గా తిరుగుతూ ఉన్నాం, బయట తిరుగుతున్నాం, అసెంబ్లీకి వచ్చాం, అసెంబ్లీలో సమావేశాలు పెట్టుకున్నాం. అక్కడ కూడా national leaders like V P Singh, Bommai గారు వాళ్ళంతా వస్తే కూడా అక్కడ కూర్చొని పెట్టి అందరం సమావేశంలో మాట్లాడుకున్నాం. అంతా ఓపెన్ ప్రెస్ వచ్చారు, జనం వచ్చారు, అందరితో కలిసి మాట్లాడి నేను ఇదిలో చెప్పాను. సో బంధన అనేది లేదు, అందరూ వస్తున్నారు, పోతున్నారు, తిరుగుతున్నారు తప్ప ఏదో పోవటం, ఆడు కూర్చోవటం, ఒక నిర్ణయం తీసుకునేటప్పుడు గవర్నర్ కూడా ఒక నాలుగు రోజులు డిలే అయిన దానివల్ల ఆడు కూర్చోవటం, అప్పుడు కూడా రాష్ట్ర అభివృద్ధి గురించి మనం పార్టీ మన ప్రభుత్వంలోకి వస్తున్నాం, మనం ఏ విధంగా చేయాలనేటువంటి తర్కంలో డిస్కషన్స్లో పార్టిసిపేట్ తప్ప అక్కడ కూడా ఏది రెస్టింగ్ కూడా లేదని చెప్పి చెప్తున్నాం. అదేవిధంగా బిల్లు గురించి మీరు అడిగారు, బిల్లు గురించి మీరు అడిగారు, మీకు తెలుసు ఆ పేపర్లు తీసి చూడండి. ఆ జరిగిన ఆగస్టు సంక్షోభంలో ఇరవై నాలుగు రాత్రి, ఆగస్టు ఇరవై నాలుగు రాత్రి భోజనానికి పోయినాం. పోతే భోంచేసి వచ్చేటప్పటికి మాకు విషయం అర్థమైంది, అయ్యా డిజాల్వ్ చేస్తున్నారు అనేసి. సరే ఈ పరిస్థితుల నుంచి అధిగమించాలంటే ఏం చేయాలనేది చర్చించుకున్నాం. చర్చించుకుంటూ చర్చించుకుంటూ మీరు మీరు ఆ ఫోటోలు చూడండి, ఇరవై ఐదు తెల్లవారితో జరిగిన ఫోటోల్లో చూడండి, ఆ కార్పెట్ల పైన కొనుక్కున్నారండి శాసనసభ్యులు. ఎవరు రూములు పెట్టుకొని, రూములు ఆలోచించుకొని, రూములు బుక్ చేసుకొని పోయి కూర్చోవటం కాదు అది. మీరు చూశారు కదా, వీళ్ళు కాంట్రడిక్టెడ్ ఫొటోస్ ఫ్లోర్లో కొనుక్కున్నాం. సో రూమ్లో కొనుక్కొని ఇది చేసింది కూడా కాదు, కొనుక్కున్నాం రూమ్ రెంట్ కూడా పే చేసింది లేదు. తర్వాత జరిగిన రెండు రోజుల్లో కూడా ఎవరికి వారు వాళ్ళు వాళ్ళ పేరుతో తీసుకొని వాళ్ళే కట్టేసి ఎంతో ఉదాత్తంగా వాళ్ళు ఏమన్నా ఎస్టీడీ ఫోన్స్ కూడా మితంగా చేయమంటే కూడా వాళ్ళే బిల్స్ అంతా కట్టుకొని ఆ విధంగా చేశారు తప్ప ఎవరు అక్కడ హోటల్ ఏం కొనుక్కోవాలా, లేదు లీజుకు తీసుకోవాలా.
రాష్ట్రంలో మద్యపాన నిషేధం విజయవంతమైందని మీరు అనుకుంటున్నారా?
It's a good question. I'm really thankful for you. If you give two minutes time I can explain you. National లెవెల్లో మన రాష్ట్రం ఒక్కటే మద్యపాన నిషేధం ఈరోజు పెట్టింది. ప్రపంచంలో చూస్తే కూడా ఈరోజు మన రాష్ట్రంలోనే మద్యపాన నిషేధం పెట్టడం జరిగింది. దీన్ని ఎంత సమర్థవంతంగా చేస్తున్నామని మీ ప్రశ్నలోనే కొంతవరకు సమర్థవంతంగా చేస్తున్నామనే అర్థం కొంత. ఎందుకంటే మనం ఎన్నో చట్టాలు చేస్తుంటామండి. ఆ చట్టాలన్నీ హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్ అనుకుంటే అది మాత్రం మనం మనల్ని మనం మోసం చేసుకున్నట్టే.
పదవులన్నీ సేవల కోసమే అనుకునే సందర్భాల్లో మీ పార్టీ పదవుల కోసం ఇంకో పదవులు ఇంకో పదవులు అని కొట్లాటలు ఎందుకు? ఈ పైరవీలు ఇవన్నీ ఎన్నో జరుగుతున్నాయి.
ఎక్కడ కొట్లాటలేవు, పైరవీలు లేవండి, మొదటే చెప్పాం.
కొట్లాటలు అంటే ఫిజికల్గా కొట్టుకోవాల్సిన అవసరం లేదు.
లేదు లేదు లేదు,
ఎన్నో ఒకరి మీద ఒకరు చేసుకొని కుట్రలు కుతంత్రాలు ఇవన్నీ అవే కదా.
కుట్రలు లేవు, కుతంత్రాలు లేవు, కోరుకునే వాళ్ళు లేరు. మా పార్టీలో ఎంత డిసిప్లిన్గా, ఎంత పద్ధతిగా, ఒక క్రమశిక్షణతో, నేను చెప్తున్నా ఆ పార్టీ వేరు, ఆ వాళ్ళు అడగాల్సింది కొంచెం వేరే వాళ్ళు, కాంగ్రెస్ వాళ్ళు, కానీ తెలుగుదేశం వాళ్ళు మాత్రం కాదు.
క్రమశిక్షణ అంటే మరి హరికృష్ణ గారి అలక
అలక దేని గురించి? అలక
అవన్నీ ఆయన రాజీనామా చేయడం అంత
అలక ఉంది, అది కాన్స్టిట్యూషనల్గా సిక్స్ మంత్స్ ఉంది టైము. సిక్స్ మంత్స్లో వారు రీఎలెక్ట్ కావాలా, రీఎలెక్ట్ అయ్యేదానికి ఎలక్షన్స్ రాలా, అన్ని పార్లమెంట్ ఎలక్షన్స్తో పెడతామని చెప్పారు. బహుశా దాన్ని పురస్కరించుకొని ఇద్దరు కలిసి మాట్లాడుకుని చేసి ఉండొచ్చు.
నిజంగా క్రమశిక్షణ గల పార్టీ.
లేదు వారు ఎంక్వైరీ చేయలేదని చెప్పేసి ఒక ఒక వాదన ఒకటి తీసుకొచ్చారు, దాంట్లో ఆవేశంలో చేసి ఉండొచ్చు. అంతే తప్ప వారు కూడా ఏమి ఆయన మీద ప్రొటెస్ట్తో చేయటం లేదు, ఇంకోటో కాదు కదా. అలక గారికి ఏం లేదే.
నైన్టీన్ నైంటీ ఫైవ్ ఆగస్టు పరిణామాల్లో వైస్రాయ్ హోటల్లో ప్రతి గదిలో మందుల సీ ఈ మందు సీసాలు వందల సంఖ్యలో ఎమ్మెల్యేలు ఎమ్మెల్యేల చుట్టూ ఉన్న అనుచర వర్గం తాగుతుంటే ముఖ్యమంత్రి, అప్పుడు కాబోయే ముఖ్యమంత్రి, మీ ఎమ్మెల్యేలు అందరూ ఉన్నారు. ఇందులో కూడా ఎమ్మెల్యేలు కూడా చాలామంది మందు తాగిన దృష్టాంతం మేము కళ్ళారా చూసాం. దీనికి మీ సమాధానం ఏంటి చెప్పండి?
లేదండి, నేను నేనైతే నేను తిరుగుతా ఉన్నాను, అన్ని రూములు తిరుగుతున్నాను, అందరితో మాట్లాడుతున్నాను, కానీ ఎక్కడ ఎప్పుడు కూడా
ఏ రూమ్ తలుపు తీసినా మందు వాసన తప్ప, ఏ రూమ్ తలుపు తీసినా మందు వాసన తప్ప,
అంటే ఏదైనా ఈ ఓడో నీళ్ళు మాదిరి ఉంటాయి, ఆ వాసన మీ అట్ట అనిపించి ఉండొచ్చాము కానీ అంతేగాని లేదు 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 లేదు.
ఒడనీళ్ళు ఒడే ఒడనీళ్ళు మందు అంటే మందు వాసన ఒడెనీళ్ళ వాసన తెలియనంత ఇదిగా వైస్రాయ్ హోటల్లో
మీరు ఒకసారి ఏమన్నారు, ఎక్కడ పట్టినా బాటిల్లో కనిపించినాయి అన్నారు. ఇప్పుడు ఏమంటారు, వాసన ఇది అన్నారు, వినిపించింది అంటారు. సో బట్ మాకు తెలిసి మాకు తెలిసినంత వరకు అటువంటివి ఎప్పుడూ అక్కడ జరగలేదు.
వినిపించే కళ్ళార కళ్ళార ప్రతి వాళ్ళు చెప్పుకున్నది అది.
ఎప్పుడు కూడా అది ఒక వాళ్ళు కూడా ఎంతో డిసిప్లిన్గా నడిపేటువంటి హోటల్. దయచేసి మనం అడుక్కోబారి వైస్రాయ్ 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 అంటే కూడా ఇది ఉంటుంది.
అంటే కాదు, ఈ సర్టి ఈ సర్టిఫికేట్ మీ బంధువులని ఇస్తున్నారా?
అటువంటివి జరగలేదండి.
ఈ సర్టిఫికేట్
ఒకవేళ ఇండివిజువల్గా ఎవరో ఇప్పుడు నేనుంటాను, మీరు గెస్ట్గా వచ్చి ఉండొచ్చు, ఆడేదో మీరు ఏదైనా చేసి ఉండొచ్చు,
మీరు అధికార మార్పిడి జరిగి అధికార మార్పిడి జరిగే సందర్భంలో కార్యకర్తలకు, పనిచేసిన కార్యకర్తలకు సరైన న్యాయం జరగట్లేదు అన్న నినాదం ప్రధానంగా వచ్చింది.
అన్ని సూటుగా చెప్తున్నాను సార్.
అదే సందర్భంలో మీకు కానీ లేదా మీతో పాటు కష్టపడి పనిచేసినటువంటి ఎమ్మెల్యేలకు కానీ మంత్రి పదవులు ఇవ్వకుండా చివరి క్షణం వరకు ఎన్టీ రామారావు గారు డిజల్యూషన్ దగ్గర సంతకం పెట్టొచ్చిన బషీరుద్దీన్ బాబు ఖాన్ లాంటి వాళ్ళకి మంత్రి పదవి ఇచ్చారు కదా, దీని పట్ల మీకేం అసంతృప్తి లేదా? సూటిగా చెప్పండి.
అంతే కదండి. అసంతృప్తి అంటే ఇప్పుడు ఇంకా ఉన్నాయి మినిస్టర్స్, ఇంతటితోనే అయిపోలే. ఆ రోజు ఒక మైనారిటీ సోదరులకి, అందులో తెలంగాణ నుంచి ఎవరు ఇవ్వాలంటే తెలంగాణ నుంచి మైనారిటీ సోదరులు ఇంకొకరు లేరు. వారు కూడా ఏ దీంతో పెట్టినా ఇరవై ఐదు మార్నింగు ఆడ గవర్నర్కు ఈకు ముందే ఆయన వచ్చేసారు ఇక్కడికి. ఆడనే గవర్నర్కు NTR గారు ఇచ్చిపోవడం తర్వాత Chandrababu Naidu గారితో కూడా బషీరుద్దీన్ బాబు గారు గారు వచ్చారు. వారు కూడా చదువుకున్న ఆయన మేధావి, వారు కూడా ఒక పద్ధతిగా ఉండేటువంటి అలిగేషన్స్ ఏమి లేకుండా పార్టీలో మొదటి నుంచి ఉండి, సో ఆయనకి ఎందుకు ఇవ్వకూడదు అనేది లేదు. ఒకసారి కలుసుకున్నాక ఆయన డిజల్యూషన్లో సంతకం పెట్టాడా, లేదా అంతకు ముందు వచ్చాడా, దాని తర్వాత వచ్చాడా, లేదా ఎప్పుడు వచ్చాడు అనేటివి కొలత బద్దలు తీసుకోకుండా చేయటం మంచిది. ఆ విధంగా దాంట్లో అసంతృప్తి అనేది లేదు. మీరు చెప్పినట్టు ఇంకా అందరిలో అందరికి ఇవ్వాలా, అందరికి చేయాలా, మనం అందరిని కూడగట్టుకుని పోవాలనేటువంటి విధానంలో పోవాలి తప్ప ఇది ఒకరికి ఇవ్వద్దని ఇంకొక ఆయన, ఇంకొక ఆయనకి ఇవ్వద్దని ఇంకొక ఆయన, లేదు ఈయనకి ఈ అని చెప్పి కొంతమంది ఆ గ్రూపులు కట్టడాలు, లేదు ఈ అసంతృప్తులు, లేదు ప్రెషర్స్, అది మాత్రం ఈ పార్టీలో ఎప్పుడూ లేవు. అటువంటివి శాసనసభ్యుల్లో కూడా ఎంకరేజ్ చేసేటువంటి లీడర్షిప్ లేదు. బ్రహ్మాండంగా ఈరోజు అందరూ కూడా కలుసుకొని ఒకరికొకరికి అన్యోన్యంగా ఈరోజు పార్టీని ప్రజలకు ఏ విధంగా ఎఫెక్టివ్గా తీసుకోవాలనేటువంటి తపనతో చేస్తున్నారు తప్ప వేరే అటువంటి అసంతృప్తులు కానీ అవి లేవు.
అధికారం అనే అందలానికి చేరుకున్న ఆయన ఆప్తమిత్రుడు ఏరు దాటిన తరువాత గోపాలకృష్ణారెడ్డి అనే తెప్పను వదిలేశారా? అసంతృప్తి లేదంటూనే ఆలవోకగా దొర్లుతున్న ఆయన నోటి మాటలు నాలిక చివరి నుండి జారినవే కాని మనసులో నుండి మాత్రం కాదు. కాదంటారా?
ధర్మాదర్థ ప్రభవతే ధర్మాత్ ప్రభవతే సుఖం, ధర్మేణ లభతే సర్వం, ధర్మసార మిదం జగత్.